తాళ్లరేవు మండలం పరిధిలోని గోవలంక గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరాటి వాసు కుమార్తె కూరాటి పూర్ణ షర్మిల ట్రిపుల్ ఐటీలో ఎంపికైన సందర్భంగా పలువురు అభినందించారు. తాళ్లరేవు మండల పరిధిలోని గోవలంక గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూరాటి వాసు కుమార్తె కూరాటి పూర్ణ షర్మిల ట్రిపుల్ ఐటీలో ఎంపికైన సందర్భంగా పలువురు అభినందించారు. తాళ్లరేవు మండలం చొల్లంగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ పద్మావతి, వైస్ ప్రిన్సిపల్ శ్రావణి బృందం షర్మిలను శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ప్రతిభ చాటిన షర్మిలను అభినందించారు. అలాగే ఉపాధ్యాయురాలు హైమావతి, పరిపూర్ణ, కనకవతి, పార్వతి తదితరుల బృందం అభినందించారు.
ఎప్పుడైతే పాజిటివ్ యాటిట్యూడ్ అనేది ఉంటుందో అలాగే పైకి ఎదిగి భావి భారత ఇంజనీర్లుగా తయారవుతూ ఉంటాం. Thank you, thank you అనండి.
షర్మిల, ఆడపిల్లకి చదువు ఎందుకు అని అనుకోకుండా ఎంకరేజ్ చేసిన వాళ్ళ నాన్నగారికి, షర్మిల వాళ్ళ నాన్నగారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. భవిష్యత్తులో కూడా పాపని ఇలాగే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. కష్టపడకుండా ఏది రాదండి. మేడం చెప్పినట్టు, జ్యోతి కుసుమ గారు చెప్పినట్టు, ఇంతకుముందు మేడమ్స్ అందరూ మాట్లాడినట్టు, మ్యాజిక్ జరిగినట్టు ఏది జరగదు. ఫ్రమ్ డే వన్ నుంచి కూడా మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సి.